జ్వరం ఎక్కువ అయింది, ఫిట్స్ వచ్చింది. అయ్యతో ప్రార్థన చేపిస్తే తగ్గింది.
గట్టిగా చప్పట్లు కొట్టండి. దేవుడు ఫిట్స్ జబ్బు నుండి విడిపించినాడు. దేవుని మహిమ కలుగును గాక. చెప్పమ్మా.
దేవుని నామానికి వందనాలు. టైం ఇచ్చిన అయ్యగారికి వందనాలు. చిన్న సాక్ష్యం ఏంటంటే, మొన్న మంగళవారం బాగా పొద్దున్న లేస్తుంటే లేవనికి రాలేదు. నా కాళ్ళు మొత్తము అసలు బయటికి ఒక అడుగు పెడదామంటే కూడా వస్తలేదు. అయ్యా నాకు అంత శుక్రవారం చెప్పిన, ఆదివారం చెప్పిన వాక్యం ఒకటి మొన్న వారం చెప్పిండు. వాక్యము, పుట్టుకతోటే కాళ్ళు లేని అవిటివాడు అని వాక్యము, ఆ వాక్యం చెప్పిండు. దాన్ని బట్టి నేను ప్రార్థన చేసుకున్నా. నాకు మళ్ళా నేను గుట్ట కిందకి అక్కడ వ్యాపారానికి వెళ్ళి పోతానో లేదో అని, అయినా నాకు దేవుడి మీద నమ్మకం పెట్టుకొని పోతే ఏదైనా నెరవేరుతుందని ప్రార్థించుకొని మీకు అసలు లేవలేని పరిస్థితుల్లో లేచి ఏడ్చుకుంటూ ప్రార్థన చేసి పోయినా మళ్ళీ వచ్చిన. ఆ రోజు తగ్గింది. చిన్న సాక్ష్యం. దేవుడు దీవించిన గాక. మళ్ళా అయ్యతోటి మళ్ళీ చెయ్యి బాగా నొప్పి, బాగా నొస్తుంది, బొక్క గుంజుతుంది బాగా. ఈడ ఈ బొక్క చాలా ఎందుకో కొరికి కొరికినట్టు కొరికినట్టు ఉంటుంది. అసలు ఏదైనా పని చేసుకుంటుంటే చేసుకొని కూడా అయితలేదు. ఈ రోజు కూడా అదే ప్రకారంగా బాగా నొచ్చింది. చెయ్యి గురించి కాస్త ప్రార్థన చేయండి. నాకు నమ్మకం ఉంది, దేవుడు బాగా చేస్తాడు, నా బొక్కను కూడుతాడు అని నమ్మకం ఉంది. నాకు డాక్టర్ ఇక్కడ మెడ మీద అరిగిందని చెప్పిండు. దాన్ని బట్టి ఆ చెయ్యి మెడ, ఈ మెడకు ఒకసారి బాగా నొప్పి లేస్తుంటది. తట్టుకోలేనంత మెడ నొప్పి. పొద్దున చేస్తుంటే కూడా చెయ్యి అసలు లేవని కూడా వస్తలేదు. చెయ్యి వల్ల నాకు మెడకి ఎప్పుడో వచ్చింది, కానీ లేవనికి అయితలేదు. ఈ చెయ్యి చాలా ఘోరంగా నొస్తుంది.
ఏం కాదమ్మా, బాగా అయితే త్వరగా.
దేవుడు బాగు చేస్తాడని నమ్మకం ఉంది. మీరు కూడా అందరు సంఘం బిడ్డలందరూ ప్రార్థన చేయండి. నా చెయ్యి.
హల్లెలూయా. దేవుడు బాగు చేస్తాడు. దేవుడు ఇచ్చిన సాక్ష్యం ఇది. త్వరగా.
మంగళవారం నాడు చర్చికి వచ్చిన, చర్చికి వచ్చి అయ్యగారు ప్రార్థన చేయించుకొని 200 షుగర్ ఉంది, 180 బీపీ ఉంది అన్నప్పుడు అయ్యతోటి ప్రార్థన చేయించుకుంటే మళ్ళీ పోయి మళ్ళీ తెల్లారి నేను తెచ్చుకున్నప్పుడు షుగర్ తగ్గిందమ్మా, 80 బీపీ ఉంది అని అన్నాడు. అన్నప్పుడు నేను అయ్యా కూడా కాలు కూడా మంట మండుతుంది అయ్యా అన్నా. మంట మండుతుంది అన్నంత సేపట్లోనే అయ్యా ప్రార్థన చేయగానే ఆ కాలు మంట తక్కువైంది. అయ్యా ప్రార్థన వల్ల నా బీపీ షుగర్ తక్కువైంది. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును.
హల్లెలూయా. షుగర్ బీపీ ఎక్కువైనా అది ప్రార్థన ద్వారా దేవుడు బాగు. త్వరగా చెప్పండి.
దేవుని నామానికి
వందనాలు అయ్యా, సంఘం. పాస్టర్, సంఘం బిడ్డలకు నా సాక్ష్యం ఏంటంటే, బుధారం మంచిగా ఉన్న కేక్ బేస్తార్ నాడు మొత్తం ఇట్లా లేవనీకి వస్తలేదు. ఇంత దొడ్డు అయింది. ఈ మెడ బొక్క మొత్తం ఇక్కడ వస్తలేదు, ఇక్కడ వస్తలేదు, ఇటు వస్తలేదు, లేచి కూర్చోనికి కూడా అయితలేదు. అయ్యా, జర ప్రార్థన చేయడానికి నేనే సెల్లు దగ్గర పెట్టుకుంటా, ఏ టైం ఎట్లా ఊరికే పోరండి మధ్యలో సెల్లు దగ్గర పెట్టుకొని చేయంగానే అయ్యా ప్రార్థన చేసిండు. చేసినాక అమ్మ లేవరాదంటే నేను లేస్తా తీ బిడ్డ అంటే, గోలు లేవనాడు దవాఖానొద్దు, గోలొద్దు, దేవుడు తక్కువ చేస్తాడు, సాక్ష్యం చెప్తాను, నువ్వు ఏం తెలియదు.
తక్కువైందా?
తక్కువైంది అయ్యా. అయ్యా, నువ్వు చేసినాక అర్ధగంట సేపటికి అట్లే కూకున్నా తక్కువైంది.
తక్కువైందా?
మంచి ఆరోగ్యం ఇచ్చిండు దేవుడు.
హల్లెలూయా.
వచ్చినప్పుడు కూడా నాకు చాలా బలహీనంగా రోజు ఉంటున్నా కానీ, ఉన్నా కానీ దేవుడు పెద్ద ఎగిరి పడాలన్న ఆత్మ నాకు దయచేసింది అయ్యా దేవుడు.
వచ్చింది. గట్టి చప్పట్లు. దేవుని ఆత్మ వచ్చినది, దేవుడు బలం ఇచ్చినాడు. చెప్పమ్మా. చెప్పమ్మా.
మా కోడలు అయితే ఆ రోజు హాస్పిటల్ పోయినా, మేడం రమ్మంటే భువనగిరి హాస్పిటల్కి రమ్మని.
అక్కడ అక్కడ.
భువనగిరి ఏరియా హాస్పిటల్కు రమ్మని ఫోన్ చేస్తే పోయినాం. పోయినా, హాస్పిటల్ చూపించుకున్నాం, మంచిగా ఉంది ఆ రోజు. ఏం నడుము నొస్తుంది, కడుపు నొస్తుంది ఏమన్నా. అయితే నిమ్మలేసి పోదాం చాలా ఈ రోజు హాస్పిటల్ మేడం రమ్మని పోదామంటే పోయినాం. పోయినాం, చూపించుకున్నాం. మేడం కూడా ఏం లేదు, మంచిగా ఉంది అంట, రక్తమే రక్తం అని చెప్పి అన్నారు. అంటే ఆ రోజు ఇంటికి వచ్చినాం. అక్కనే అయితే ఆడ రక్తం పరీక్ష చేసి రిపోర్ట్ చూసి నేను తీసుకొస్తాను, మీరు పోరని చెప్పి అనగానే మేము ఇంటికి వచ్చినాం. అదే రోజు పొద్దున్న సాయంత్రం ఇక నైట్ కొంచెం పొద్దున్న నడుము నొస్తుంది అత్త, కడుపు నొస్తుంది అన్నాడు. అంటే ఇక ఐదుగురు వచ్చి ప్రార్థన చేయించుకొని అలా హాస్పిటల్ పోయి వ్యాన్ కూడా పోతున్నాం. అప్పటికే ఉమ్మనీరు ఇట్లా పడి లోపల బెడ్ మీద వంగక అన్నది మంచి కుమారుని ఇచ్చింది దేవుడు.
గట్టి చప్పట్లు. హల్లెలూయా. రక్తం తక్కువ డాక్టర్ చెప్పినారు. డైరెక్ట్‌గా హాస్పిటల్ పోలే, నా దగ్గరికి వచ్చినారు. అప్పుడు వర్షం పడాది, గేట్ కాడికి వచ్చినారు. ప్రార్థన చేయించుకొని హాస్పిటల్ దగ్గర పోగానే ఉమ్మినీరు పడిపోయింది. ఎమ్మటే నార్మల్ డెలివరీ అయింది. మంచి కుమారుని ఇచ్చినాడు. ఇచ్చిన సాక్ష్యం దేవుడు ఇచ్చిన కుమారుని దేవుడు దీవించును గాక. గట్టి చప్పట్లు కొట్టండి.
శుక్రవారం ప్రార్థనకు వచ్చిన. అయితే నాకు ముస మరతలేదు, నాకు పాట పాడతామని కూడా గొంతు వస్తలేదు. నాకు మొత్తం ముసుగు సర్ది అయింది, జ్వరం అందుకుందని నాకు దగ్గు కూడా లేచింది అలానే. ఇక నాకు ఇంటికి పోయినా, నాకు ఇక్కడికి పాటకు వచ్చినాక ప్రార్థన చేసుకుని ఇంటికి పోయినా. నాకు కొద్దిగా మళ్ళా పొద్దున బాగా జ్వరం బాగా అందుకుంది, లో జ్వరం. లో జ్వరం అందుకు ఫుల్ సర్ది అయింది.
బాగా సర్ది జ్వరమా?
ముస మరొస్తలేదు నాకు. దేవా అని దేవుని మనసులోనే తలుచుకుంటాను నేను. తలుచుకున్నాక దేవుడు మళ్ళీ నేను హాస్పిటల్ తీసుకుపోయిన, నా కొడుకు హాస్పిటల్ తీసుకుపోయినాక హాస్పిటల్ కూడా రెండు సూదులు ఇచ్చారు. అట్లయినా తగ్గలే నాకు.
తగ్గలేదు.
తగ్గలే.
ఇవాళ నైట్ ప్రార్థన చేసుకున్నా, చేసుకున్న దేవుడు నన్ను ముట్టిండు. నాకు అన్ని తక్కువైనా, నాకు గొంతు కూడా, నేను ఎప్పటికి పాట పాడుతున్నప్పుడు నాకు గొంతు అనేది స్వరం మంచిగా వస్తుంది. అప్పుడు నాకు గొంతు స్వరం రాలే, నాకు పాట కూడా పాడ
సర్ది దగ్గు.
నాకు అప్పుడు దేవుడు నన్ను ముట్టిండు, నన్ను తక్కువ చేసి చిన్న సాక్ష్యం దేవుడు.
జ్వరము దగ్గు జలుబు వచ్చినది. ప్రార్థన బంద్ అయింది. అమ్మ రావాలమ్మా శుక్రవారం, మంగళవారం అంటే శుక్రవారం వచ్చినది. దేవుడు బాగు చేసినాడు. చెప్పమ్మా.
అయ్యగారికి అమ్మగారికి వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, నాకు కుమారుడు పుట్టినాక మళ్ళీ గర్భఫలం కావాలని ఇక్కడ పువ్వు తీసుకొని నీళ్ళలో వేసుకొని తాగిన. అదే నెలలో దేవుడు నాకు గర్భఫలం ఇచ్చిండు. అలాగే మరి అప్పటి నుంచి డెలివరీ దాకా నాకు ఏం కావద్దు, మంచిగా కుమార్తె కావాలని అనుకున్నా. మరి అయ్య ద్వారా నాకు కుమార్తె పుట్టింది. దేవుడు ఇచ్చిన సాక్ష్యం దేవుడు.
గట్టిగా చప్పట్లు కొట్టండి. చూసావా, ఇక్కడ పువ్వు కాలి ప్రభువా నాకు సహాయం చేయమని అడిగినది. పువ్వు తీసుకుపోయి నీళ్ళని అదే నెల అదే డేట్ దేవుడు మంచి కుమార్తె ఇచ్చినాడు. దేవుడు ఇచ్చిన సాక్షి దేవుడు దీవించినాడు. ఏమవుతుంది? కాలుకా? అరే, మెల్ల, మెల్ల, మెల్ల. మెల్లగా, మెల్ల. చెప్పమ్మా. చూడమ్మా, అక్కడ చూడు, ఎవరన్నా వాళ్ళు వాళ్ళు వచ్చిన వాళ్ళు.
అయ్యగారికి అమ్మగారికి వందనాలు. పట్టుకోరా. పట్టుకో. అయ్యగారికి అమ్మగారికి వందనాలు. మా బిడ్డకు
చూడండి, వాళ్ళు అర్థమవుతుందా?
మా బిడ్డకు ఇట్లా నెత్తి నొప్పి లేచింది, పార్శ్వ నొప్పి పొల్లు లేచింది నెలకు.
ఏమైంది?
ఈడ పార్శ్వ నొప్పి పొల్లు లేచింది బొమ్మకు.
ఆ బొమ్మ తీపి లేచిన?
ఆ బొమ్మ పార్శ్వ నొప్పి లేచి ఇట్లా రక్తం గడ్డ కట్టింది. ఇట్లా గడ్డ కట్టి ఇట్లా గోళ్ళలో ఇట్లా దొడ్డుగా అయ్యింది. దొడ్డుగా అయ్యింది, నెల 2 నెలలు అవుతుందట. దవాఖాన పోవాలనుకుంటున్నారట. అంటే ఇక నేను పోయినా. పోయి ఇక అన్నీ ఎన్ని రోజులు ఉండి ప్రార్థన చేసిన. ప్రార్థన చేస్తే ఆ గడ్డ అంతా కరిగింది.
కరిగిందా?
కరిగింది, తక్కువైంది.
ఎవరు బాగు చేశారు?
యేసయ్య.
యేసయ్య బాగు. గట్టిగా చప్పట్లు కొట్టండి. గడ్డ కరిగిందా? చెప్పమ్మా.
మీ అందరికి వందనాలు, సమయం ఇచ్చినందుకు దీవించు. నిన్న మా మనవనికి బాగా దురద పెట్టి ఇంత పెద్దదైంది. ఇంట్లో ప్రార్థన పెట్టించుకున్నా, అన్నతో ప్రార్థన చేయించిన, దేవుడు బాగా చేసిండు. సాక్షి దేవుడు.
గట్టిగా చప్పట్లు కొట్టండి. బాగా దురద లేచినది. నిన్న బొమ్మ కొట్టి పెట్టుకున్నా, దేవుడు బాగు చేసినాడు. దేవుడు ఇచ్చిన సాక్ష్యం దేవుడు దీవించును గాక. చెప్పమ్మా.
సాక్ష్యం ఏంటంటే, మాకు జ్వరం వచ్చింది, ఛాతీలో బాగా నొప్పి లేచింది.
దగ్గర పెట్టుకోమా.
జ్వరం వచ్చింది, ఛాతీలో నొప్పి బాగా లేచింది. విషయం అయితే అది అసలు పని చేయబుద్ధి అయితే లేదు ఇంట్లో పని.
ఇక్కడికి వచ్చినాక ఆరాధనలో దేవుడు
ఆత్మ చేత నింపబడగా బాగా జ్వరం బలగితుండే. ఇప్పుడు వాక్యం చెప్పినప్పుడు మరి ఆరాధన దేవుని ఆత్మ బలంగా దిగొచ్చినది. అంత జ్వరం అంతా కాలిపోయింది. గట్టిగా చప్పట్లు కొట్టండి. చెప్పండి.
సైకిల్ మీదకి వెళ్ళి కింద పడ్డాడు.
ఆ?
సైకిల్ మీదకి వెళ్ళి కింద పడ్డాడు. 60-70 ఏళ్ళు ఉండు.
60 ఏళ్ళు.
70 ఏళ్ళు అనుకుంటా.
60-70 ఏళ్ళు సైకిల్ మీద కింద పడ్డాడా?
కింద పడ్డాడు. కాలు తొంట్లకి ఇరిగింది అయ్యా. తొంట్లకి ఇరిగి ఏ హాస్పిటల్ పోయినా అట్లేదంట. జనగామ అవతలకి తీసుకుపోయి ఆడ రాడేసిరు. రాడు కూడా 2-3 రోజులు దానికే వేయలే. ఆయనకు దొడ్డుగా బాగా లడ్డు ఉన్నాడు. ఆయనకు కడుపు వాసింది, రాడేయమేమేమని అన్నారు. అంటే అయ్య చెప్పిన, నైట్ ప్రార్థనకు వచ్చి అయ్యా గిట్ల సంగతి అయ్యా అంటే, ఏం కాదు తీ బిడ్డ, చేస్తారు అని అన్నాడు. అంటే అయ్యా అన్నట్టే తెల్లారే రాడేసిరట. రాడేసినాక డాక్టర్ ఏమన్నాడట, 5-6 నెలల దాకా ఈయన నడవడు, ఇంత లడ్డు ఉన్నాడు, ఆయనతో కష్టం అమ్మని డాక్టర్ చెప్పిండట మా ఆడబిడ్డకు. మా ఆడబిడ్డ చెప్తే మా ఆడబిడ్డకు ఫోన్ చేసిన, ఎట్లుండక్క అంటే ఇట్లా డాక్టర్ అంటుండు, కొడుకులు వస్తలేరు, కోడలు వస్తలేరు, చెల్లి ఏం ఎట్లా చేయాలి, నేను బతకాలా సావాలంటే, ఎందుకు అక్క ఏం కాదు, అయ్యా చెప్తా, పాస్టర్ చెప్తా, ప్రార్థన చేస్తారు తీ అయ్యా అని నేను చెప్పిన అయ్యా. చెప్పినాక ఒక నెల నేను అయ్యకు మళ్ళీ ప్రార్థనకు వచ్చి అయ్యా ఇట్లా అంటుండ్రు, ఆయన నడవరాదు అంటుండ్రు అంటే మా అన్నకు ఫోన్ చేసి మాట్లాడితే మీ అక్క కూడా నన్ను తిడుతుందిరా, నేను చచ్చిపోతా అని రుమాలు చుట్టుకుంటాడు. ఉరి పెట్టుకున్నాను, ఉరి పెట్టుకుంటున్నాడు. పెట్టుకుంటే ఉరి పెట్టుకొని చచ్చిపోతా, మీరు నన్ను చూస్తాను రారు చేయరు అని అంటున్నా. అన్న ఏం కాదు అన్న, బాగా చేస్తాడు, అనేకులను బాగా చేసిన దేవుడు నిన్ను కూడా బాగా చేస్తాడు అన్న, ఏం కాదని చెప్పిన. చెప్పినాక మంగళవారం ఆయన గురించి రెండు మంగళవారాలు ఉపవాసం ఉన్నా. తిమోతన్న చెప్పిన, పాస్టర్ చెప్పిన, సంఘంలో అందరికీ చెప్పిన.
తక్కువైందా?
అయ్యకి చెప్పిన. చెప్పినాక 5-6 నెలల దాకా నడవని అన్న ఆయన నెల వరకే స్టాండ్ పట్టుకొని నడుస్తున్నాడు.
గట్టిగా చప్పట్లు కొట్టండి. మంచిగా నడవరాని వ్యక్తి దేవుడు నడిపిస్తున్నాడు. దేవుడు ఇచ్చిన సాక్ష్యం దేవుడు దీవించుగాక. హల్లెలూయా. విన్నారా సాక్ష్యాలు? దేవుడు మిమ్మల్ని దీవించుగాక.